హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు రెసిపీ నుంచి ఎంతో టేస్టీ అయిన క్రంచీ అయిన రాగి పిండితో మురుకులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మీ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో మూడు కప్పుల రాగి పిండిని తీసుకోవాలి. అలాగే వన్ కప్పు పుట్నాల పప్పుని తీసుకోవాలి. పుట్నాల పప్పుని ఇలా మిక్సీ పట్టేసుకొని పిండి జల్లెడ సాయంతో మొత్తంగా జల్లించుకోవాలి. పైన వచ్చే పొట్టునంతటిని పక్కకు తీసేయాలి. చూసారు కదా, ఈ పొట్టునంతటిని పక్కకు తీసేసుకుందాం. ఇందులో పావు కప్పు బియ్యం పిండిని వేసేసుకొని అందులోనే కొద్దిగా నువ్వులను కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మన కారానికి తగ్గట్టుగా కారాన్ని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు నేను రెండు గంటల నెయ్యిని తీసుకొని మరగపెట్టుకుంటున్నాను. నెయ్యి మరిగేలోపు ఇందులో కొంచెం ఇంగువను వేసుకుందాం. మొత్తంగా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, మీకు నెయ్యి ప్లేస్లో నూనెని కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే నెయ్యిని యూస్ చేస్తున్నాను. నెయ్యి మొత్తాన్ని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం నెయ్యి ముద్ద ఇలా ముద్ద చుడితే ముద్ద అనేది ఇలా వచ్చింది అంటే నెయ్యి అనేది సరిపోతుంది, లేదంటే ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ ముద్దకి ఎలా అయితే కలుపుకుంటామో దానికంటే కొంచెం మెత్తగా కలుపుకోవాలి. అప్పుడే మనకి మురుకులు అనేవి నీట్గా వస్తాయి. చూసారు కదా, ఇంత మెత్తగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కల్ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని కళాయిలో డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఇలాగా మురుకులు గొట్టం తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తంగా ఇలాగా పమేసేయాలి. అలాగే ఇలాగ చిల్లులు గంట ఉంటుంది కదా, గంట పైన కూడా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని పాముకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మురుకులు గొట్టం తీసుకుని అందులో చిన్న చిన్న ముద్దలు పెట్టేసుకోవాలి. చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు గంట పైన ఇప్పుడు ఒక్కొక్కటిగా మురుకులు వేసేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు మనకి ఆయిల్ అనేది హీట్ ఎక్కిందో లేదో చిన్నగా ముద్ద వేసి చూద్దాము. చూసారు కదా, ఇలా వేసి చూస్తే మనకి పైనకి వచ్చింది అంటే ఆయిల్ అనేది హీట్ ఎక్కింది. చూసారు కదా, ఇలా బబుల్స్ వస్తున్నాయో ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా మురుకులు వేసేసుకుందాం. అందులో మురుకులు వేసిన వెంటనే గంటితో కలపకూడదు. ఇలా పైనకి వచ్చిన వెంటనే మనం ఇలా తిప్పుకోవాలి. మురుకులు అనేవి బబుల్స్ ఇలా వస్తున్నాయి కదా, బబుల్స్ అనేవి పూర్తిగా ఇంకా రావట్లేదు అన్నప్పుడే మనకి మురుకులు అనేవి రెడీ అయిపోయినట్టే. మురుకుల్ని పక్కకు తీసేసుకోవాలి.
చూసారు కదా, రెడీ అయిపోయినాయండి. ఎంతో టేస్టీ అయిన సింపుల్ అయిన రాగిపిండి మురుగులు రెడీ అయిపోయినాయండి. ఇది రాగిపిండి అనేది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. మీ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, మీకు మళ్ళీ ఇంకోటి కూడా వేసి చూపిస్తున్నాను. చూసారు కదా. Thank you for watching.